Hi hello నమస్తే, welcome to Aadhan. నేను మీ హరిత. అండ్ ఈ రోజు Bigg Boss season eight day sixteen గురించి అయితే చెప్పడానికి వచ్చేసాను. అండ్ డే సిక్స్టీన్ రివ్యూ నా మాటల్లో మీకు కళ్ళకు కట్టినట్టు అయితే చూపించడానికి వచ్చేసాను అనమాట. సో డే సిక్స్టీన్ ఎలా స్టార్ట్ అయిందంటే నిఖిల్ టీమ్ అనేది లగ్జరీ అయితే విన్ అయ్యారు. సో మొత్తం క్లాన్ మొత్తం రూమ్లోకి వచ్చి మొత్తం వాళ్ళకి ఇచ్చిన లగ్జరీ ఐటమ్స్ అన్నీ చెక్ చేసుకున్నారు. అండ్ దీని తర్వాత యష్మికి అండ్ విష్ణుప్రియకి వాష్రూమ్లో అయితే డిస్కషన్ జరుగుతుంది సోనియా గేమ్ గురించి అనమాట. సో యష్మి ఏమంటుందంటే ఆమె ప్రతిసారి సంచాలకగా చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంది కానీ ఎక్కడా మాత్రం గేమ్ ఆడడానికి ఇంత పెసరు ఇంట్రెస్ట్ కూడా చూపించట్లేదు అని చెప్పి సో యష్మి విష్ణుప్రియతో డిస్కషన్ అయితే పెట్టుకుంది. సో దీని తర్వాత విష్ణుప్రియ డైరెక్ట్ బెడ్రూమ్లోకి వెళ్ళి రెడీ అవుతుంది. రెడీ అవుతున్న టైంలో మణికంఠ లైక్ బెడ్ మీద లైన్ లీన్ అయ్యి సో ఇద్దరి మధ్య డిస్కషన్ అవుతుంది. ఇలా నామినేషన్స్ గురించి నువ్వేమైనా హర్ట్ అయ్యావా అన్నట్టు మణికంఠ అడుగుతుంటే సో యష్మి ఏడుస్తూ చెప్తుంది, లైక్ నేను ఫ్రెండ్స్ అనేది నేను చాలా సీరియస్గా తీసుకుంటాను, బట్ నువ్వు నాకు చాలా ఇచ్చేసావు అన్నట్టు యష్మి అంటుంటే యష్మి ఏంటంటే కరెక్ట్గా మిర్రర్ దగ్గరికి వెళ్ళి రెడీ అవుతుంది. రెడీ అవుతున్న టైంలో వెంటనే మణికంఠ ఇది యష్మి అయితే ఇలా వచ్చి ఇలా హగ్ చేసుకున్నాడు అనమాట. హగ్ చేసుకుంటే యష్మి కొంచెం ఇలా ఉండి సో మణికంఠ ఏమంటున్నాడంటే ఆ టైంలో సో ఏదో నామినేషన్స్లో ఏదో జరిగింది వదిలే అని చెప్పి మణికంఠ అంటుంటే వెంటనే యష్మి గట్టిగా కళ్ళు మూసుకొని సరే వదిలే అని చెప్పి కొంచెం సీరియస్గా అంది. సీరియస్గా అంటే వెంటనే మణికంఠ వెళ్ళిపోతున్నాడు. అంటే వదిలే అనగానే వదిలేసి వెళ్ళిపోతూ పెద్ద సీరియస్గా వదిలే అని అంట అని అన్నాడు. మళ్ళీ వెనక్కి ఎందుకు వచ్చాడో తెలీదు. యష్మి బెడ్ మీద కూర్చొని రెడీ అవుతుంటే మళ్ళీ వచ్చి మళ్ళీ సేమ్ హగ్ చేసుకున్నాడు. సో మళ్ళీ వచ్చి మళ్ళీ సేమ్ హగ్ చేసుకున్నప్పుడు అప్పుడు యష్మి కూడా చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యి నేను మాత్రం ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటాను, నువ్వు నన్ను నామినేట్ చేసినా చేయకపోయినా నేను మాత్రం నేను కంపల్సరీ వెళ్ళేంత వరకు నేను నామినేట్ చేస్తూనే ఉంటాను, నువ్వు కావాలంటే నువ్వు నన్ను రివర్స్లో నామినేట్ కూడా చేసుకో అని చెప్పి అంటుంటే సో మణికంఠ అంటున్నాడు అనమాట, ఇది చాలా అన్ఫేర్, గేమ్ అన్నప్పుడు గేమ్లా ఉండాలి, నేను అలాంటివి చేయను, ఇలా అయితే నేను అసలు ఒప్పుకోను, ఇప్పుడు కాఫీ తెస్తాను తాగుతావా తాగవంటే నాకేం వద్దు అని అంది. సరే అయితే పో అని చెప్పి మణికంఠ వెళ్ళిపోయాడు. సో అసలు అక్కడ యష్మి చాలా అన్కంఫర్టబుల్గా ఫీల్ అయింది. అండ్ అది ఆమె ఫేస్లో కూడా తెలుస్తుంది. అండ్ that ఆమె ఫస్ట్ టైం వదిలేయమని చెప్పినప్పుడు కూడా మణికంఠ వదిలేసి వెళ్ళినోడు మళ్ళీ రివర్స్లో వచ్చి మళ్ళీ సేమ్ హగ్ చేసుకుంటే ఆమె చాలా అన్కంఫర్టబుల్గా ఫీల్ అయింది. అది ఆమె సిచ్యువేషన్ వల్ల కావచ్చు, లేదంటే ఆమెకున్న అన్కంఫర్టబుల్ వల్ల కూడా కావచ్చు. సో ఇక్కడ ఇలా మణికంఠ వెళ్ళగానే సో యష్మి ఏడుస్తుందనమాట. సో ఇదంతా నేను తీసుకోలేకపోతున్నాను, ఎందుకు bigg boss అని చెప్పి ఆమె ఏడుస్తుంది. సో లైవ్లో చూపించింది ఏంటి అంటే సో ఈ డిస్కషన్ మళ్ళీ పృథ్వీ దగ్గర పెట్టినప్పుడు వాడు నన్ను ఇలా వచ్చి హగ్ చేసుకుంటుంటే చాలా అన్కంఫర్టబుల్గా ఉంది, ఒకసారి కూడా కాదు రెండు సార్లు అన్నట్టు పృథ్వీతో డిస్కషన్స్ యష్మి పెట్టినట్టు లైవ్లో చూపించారు. బట్ ఎపిసోడ్లో అయితే ఇదైతే చూపించలేదు అనమాట ఈ సీన్. సో దీని తర్వాత ఏం జరిగింది అని అంటే విష్ణుప్రియ అండ్ నైనిక సోనియా గేమ్ గురించి మాట్లాడుకుంటున్నారు. లైక్ విష్ణు నైనిక అంటుంది అనమాట, సోనియా నాకు అసలు ఇది వరకు కాంపిటీషన్ అనుకున్నాను కానీ ఇప్పుడు ఆమె గేమ్ అసలు ఏమీ లేదు, అసలు ఇప్పుడు నాకు ఆమె కాంపిటీషనే కాదు అని వీళ్ళిద్దరి మధ్య డిస్కషన్ వస్తున్న టైంలోనే సోనియా వెంటనే బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యింది. ఎంటర్ అవ్వగానే సో టప్ మన టాపిక్ చేంజ్ చేస్తారనమాట ఇద్దరు. సో చేంజ్ చేసాక ఇద్దరు ఇద్దరు వంక చూసుకొని చిన్న స్మైల్ ఇచ్చుకొని నవ్వుకున్నారనమాట. సో అక్కడ నిబిల్ అండ్ పృథ్వీ బయట గార్డెన్ ఏరియాలో బెంచ్ మీద కూర్చొని ఉన్నారు అండ్ విష్ణుప్రియ అక్కడే ఉంది. అప్పుడు పృథ్వీ ఒక డైలాగ్ వేస్తున్నారు, లైక్ ఎలక్ట్రాన్ ప్రోటాన్స్ అని చెప్పి ఒక డైలాగ్ వేస్తుంటే అప్పుడు విష్ణుప్రియ పృథ్వీని ఇలా పట్టుకొని ఇలా అని, అబ్బా ఈ కైండ్ ఆఫ్ డైలాగ్స్ ఇది వరకున్న నా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ కూడా సేమ్ ఈ కైండ్ ఆఫ్ డైలాగ్సే వేసేవాడు అండ్ నీకు వాడికి చాలా సిమిలర్ క్వాలిటీస్ ఉన్నాయని చెప్పుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పుడు అప్పుడు నిబిల్ అంటున్నాడు, అందుకేనా వీడంటే అంత ఇష్టం అని చెప్పి అంటుంటే అప్పుడు నిబిల్ పృథ్వీతో అంటున్నాడు అనమాట, సో ఇక్కడున్న వాళ్ళు విష్ణుప్రియ కావచ్చు ఇంకెవరైనా కావచ్చు, వాళ్ళు నిన్ను నామినేట్ చేసినా నువ్వు వాళ్ళని నామినేట్ చేసినా సరే వెంటనే ఆ తర్వాత చాలా కూల్ అయిపోయి మళ్ళీ నీ దగ్గరకు వచ్చేస్తారు, ఎందుకంటే వాళ్ళకు నువ్వు అంత ఇష్టం అని చెప్పి పృథ్వీతో నిబిల్ చెప్తున్నాడు అనమాట. సో ఈ డిస్కషన్ తర్వాత టాస్క్ అయితే సో రేషన్ గురించి టాస్క్ అయితే స్టార్ట్ అయింది. సో దీంట్లో ఫస్ట్ టాస్క్ వచ్చేసి ఏంటి అంటే ఫోటో పెట్టు ఆగేటట్టు. అంటే సో ఇరు టీంల చీఫ్స్ ఫొటోస్ అక్కడ అమర్చున్నాయి అండ్ అలానే ఒక బోర్డు ఉంది. సో ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే ఈ టీం నుంచి ఒకరు ఈ టీం నుంచి ఒకరు వచ్చి వాళ్ళ చీఫ్స్ ఫొటోస్ని మొత్తం నింపాలి. నింపిన తర్వాత వాళ్ళ అంటే అవతల టీం వాళ్ళు వచ్చి ఫొటోస్ తీస్తుంటే వాళ్ళు ఆపాలి, అంటే వాళ్ళ ఫొటోస్ తీయకుండా డిఫెండ్ చేసుకోవాలి. సో ఇది గేమ్, అంతేగాని ఒకరినొకరు తోసుకోవడం ఒకరినొకరిని పట్టుకోవడం లాంటివి చేయకూడదు. సో ఇది గేమ్లో సీత సంచాలక కింద తీసుకున్నారు. సో గేమ్ అనేది స్టార్ట్ అయింది. ఇద్దరు ఎంత అప్పటికే సీత చెప్తానే ఉంది పృథ్వీకి, అరే వద్దు వద్దు నువ్వు వాడిని టచ్ చేస్తున్నావు వద్దు అనని. సో ఈ గ్యాప్లో వీళ్ళిద్దరు కొట్టుకుంటూ కింద పడిపోయిన ప్రతిసారి సీత పాజ్ పాజ్ అంటూనే ఉంది అండ్ వీళ్ళు వినిపించుకోవట్లేదు. అప్పుడు బిగ్ బాస్ చెప్పింది ఏంటి అని అంటే సో ఎవరికి ఎవరు పట్టుకోకూడదు అండ్ అలానే గేమ్ని పాజ్ చేయొద్దు అని చెప్పి బిగ్ బాస్ చెప్పారు. సో అప్పుడు మళ్ళీ గేమ్ స్టార్ట్ చేశారు. గేమ్ స్టార్ట్ చేసిన తర్వాత అప్పటికి కూడా పృథ్వీ అంటే నిబిల్ వచ్చి అక్కడ ఫొటోస్ తీస్తుంటే పృథ్వీ దాంట్లో అయ్యి సో పృథ్వీ ఏంటంటే ఆపడానికి తోస్తున్నాడు. తోస్తున్న టైంలో అప్పటికే సీత చెప్తానుంది ముట్టుకోకు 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 అని. బట్ అక్కడ చాలాసార్లు పృథ్వీ ముట్టుకున్నాడు కాబట్టి సో ఇంకా సీత డెసిషన్ ఏంటి అని అంటే so Prudhvi out and like పృథ్వీకి ఇంకా గేమ్ ఆడేది లేదు, సో విన్నింగ్ వచ్చేసి అబ్బాయి టీమే అని చెప్పి అంటే నిబిల్ విన్నింగ్ అని చెప్పి సీత అయితే సంచాలకగా డెసిషన్ తీసుకుంది. సో ఇక్కడ సీత the correct చేసింది ఏంటంటే ఆమెకున్నది అసలు చెప్పాలంటే పృథ్వీ సీత వాళ్ళ క్లానే, బట్ సీత అలాంటివి ఏం చూపించకుండా యాజ్ ఎ సంచాలక్ ఆమె డ్యూటీ the కరెక్ట్గా చేసింది. సో దీని తర్వాత the next task ఏంటి అని అంటే the second task. So ఒక్కొక్కరు ఈ టీం నుంచి ఇద్దరు, ఈ టీం నుంచి ఇద్దరు రావాలి. సో గేమ్ ఏంటి అంటే వాళ్ళు స్నేల్లా పాక్కుంటూ క్యాబేజ్ని ఈ ఇక్కడి నుంచి అంటే ఎండింగ్ స్టార్టింగ్ పాయింట్ నుంచి ఎండింగ్ పాయింట్ వరకు క్యాబేజ్ని తలతో తోసుకుంటూ వెళ్ళి అక్కడున్న ఒక మార్క్లో పెట్టాలి. సో ఒకళ్ళు అవ్వగానే వెంటనే ఆ టీం నుంచి ఇంకొకరు వచ్చి చెయ్యాలి. ఎవరిదైతే ఎక్కువ క్యాబేజెస్ ఉంటాయో వాళ్ళు విన్నింగ్. సో ఇప్పుడు నిఖిల్ టీంలో నుంచి నిఖిల్ అండ్ సోనియా వచ్చారు అండ్ అబ్బాయి టీంలో నుంచి ఆదిత్య అండ్ ప్రేరణ వచ్చారు. సో ఇక్కడ ఏం జరిగింది అని అంటే ఫస్ట్ టైం నాకు సోనియా గేమ్ ఆడుతున్నట్టయితే కనిపించింది అండ్ గేమ్ కూడా చాలా బాగా ఆడింది. సో నిఖిల్ అండ్ సోనియా అయితే ఈ గేమ్ అయితే విన్ అయ్యారు అండ్ ఈ గేమ్కి సంచాలక్ వచ్చేసి మణికంఠ. సో ఇక్కడ ఏం జరిగింది అని అంటే అక్కడ టోటల్ క్యాబేజెస్ వచ్చేసి ఫిఫ్టీన్ క్యాబేజెస్. సో అయితే మణికంఠ డెసిషన్ ఏం తీసుకున్నాడు అని అంటే సో నిఖిల్ టీం వాళ్ళు చాలా ఫాస్ట్గా క్యాబేజెస్ ఇస్తున్నప్పుడు సో ఒకరికి మాత్రం ఎయిట్ క్యాబేజెస్ అండ్ ఇంకొకరికి సెవెన్ క్యాబేజెస్ అయితే వస్తాయి. సో అంటే ముందు ఎవరైతే ముందున్నారో వాళ్ళకి ఎక్కువ క్యాబేజెస్ వస్తాయి అని చెప్పి చెప్పాడు. సో అట్ లాస్ట్ ప్రేరణకి అసలు ఏం క్యాబేజెస్ లేకపోవడం వల్ల అభయ్ క్లాన్ ఓడిపోయారు అండ్ నిఖిల్ క్లాన్ వచ్చేసి విన్ అయ్యారనమాట. ఆ టాస్క్ టైంలోనే ప్రేరణకి మణికంఠకి చాలా డిస్కషన్ జరిగింది. సో నువ్వెలా ఇచ్చేస్తావు, కనీసం ఒక క్యాబేజ్ ఉంచాలి కదా అని చెప్పి. ఒక క్యాబేజ్ ఉంచడం అనేది జరగదు, ఎందుకంటే అవతల టీంకి అవతల టీంకి సెవెన్ సెవెన్ వచ్చినా ఎవరైతే ఫస్ట్ వెళ్తారో వాళ్ళకి ఎక్స్ట్రా క్యాబేజ్ అనేది పోతుంది. సో అలా నిఖిల్ క్లాన్కి ఇచ్చానని చెప్పి మణికంఠ యాజ్ అ సంచాలక్ కరెక్ట్ డెసిషన్ తీసుకున్నాడు అండ్ కరెక్ట్గా సంచాలక్ కూడా చేశాడనమాట. బట్ ప్రేరణకు అది అర్థం కాలేదు ఆ హీట్ ఆఫ్ మూమెంట్లో. అండ్ తర్వాత సేమ్ డిస్కషన్ అబ్బాయికి అండ్ అలానే మణికంఠకి బెడ్రూమ్లో అయితే డిస్కషన్ జరిగింది. అండ్ మణికంఠ అప్పటికి చాలా చెప్పడానికి ట్రై చేశాడు అండ్ అరిచాడు కూడా. ఏమని అంటే నేను ఆల్రెడీ మీ క్లాన్లోకి రాకముందే నిఖిల్ క్లాన్లో ఉన్నప్పుడు నేను పస్తులున్నాను, మళ్ళీ మన క్లాన్ని పస్తులుంచాలని నాకెందుకు ఉంటుంది, నేను అక్కడ ఏ డిసిషన్ అయితే తీసుకున్నానో అది ఫెయిర్ అని చెప్పి మణికంఠ చెప్పాడు. ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అండ్ దీని తర్వాత ఇదే టైంలో అంటే ఎవరైతే సోనియా అండ్ నిఖిల్ విన్ అయ్యారో ఇదే టైంలో పృథ్వీ వచ్చి సోనియాకి ముద్దు పెట్టుకున్నాడు. సో ఇదొక రియాలిటీ షో, ఇదొక ఫ్యామిలీస్ చూసే షో. సో మీరేమో గట్టిగా వచ్చి హగ్ చేసేసుకోవడాలు, ముద్దులు పెట్టేసుకోవడాలు ఏంటో అసలు అర్థమే కావట్లేదు. అండ్ ఈ పృథ్వీ అయితే ఊ అంటే అంటే అసలు సోనియా ఎప్పుడెప్పుడు అలుగుద్దా, ఎప్పుడెప్పుడు హగ్ చేసుకుందామా అన్నట్టే కనిపిస్తాడు ప్రతిసారి. అండ్ దీని తర్వాత the third task వచ్చేసి ఏంటంటే క్లారిటీ అనమాట. ఏ క్లాన్ అయితే థర్డ్ టాస్క్ విన్ అవుతుందో వాళ్ళకి ఇంకా రేషన్ అనమాట. సో the third task ఏంటి అని అంటే సో ఈ టీం నుంచి ఒకరు ఈ టీం నుంచి ఒకరు వస్తారు, వాళ్ళు ఒక జాకెట్ వేర్ చేస్తారు. సో వాళ్ళు వేర్ చేసిన జాకెట్కి టోటల్ బెలూన్స్ ఉంటాయి. సో ఎవరు ఈ ఈ క్లాన్ వాళ్ళు వాళ్ళ బెలూన్స్ పోగొట్టాలి, ఆ క్లాన్ వాళ్ళు ఈ బెలూన్స్ పోగొట్టాలి. అంటే అవతల పర్సన్ ఇవతల పర్సన్ బెలూన్స్ పగలగొట్టు ఉండాలి. సో ఎవరు బెలూన్స్ అయితే గేమ్ ఎండింగ్ టైం బజర్ టైంకి ఎక్కువ బెలూన్స్ ఏ క్లాన్ అయితే ఉంటాయో సో వాళ్ళు లైక్ విన్నింగ్ అని చెప్పి bigg boss చెప్పాడు. టూ టీమ్స్ నుంచి చీఫ్స్ అయితే వచ్చారు, అంటే నిఖిల్ అండ్ అబ్బాయి వచ్చారు గేమ్ ఆడడానికి. అండ్ గేమ్ ఆడుతున్నారు. అండ్ ఈ గేమ్కి సంచాలక్ వచ్చేసి సోనియా. సో సోనియా ఏంటి అని అంటే, సో ఇద్దరు ఫస్ట్ గేమ్ ఆడుతున్నప్పుడు కొట్టుకుంటున్న టైంలో బెలూన్స్ అనేవి కింద అన్నీ పడిపోయినాయి. పడిపోయినప్పుడు యాజ్ ఎ సంచాలక్ సోనియా ఏం చేయాలి, సో బెలూన్స్ అన్నీ లోపలికి తొయ్యాలి. ఆ టైంలో అప్పటికే యష్మి అరుస్తూ ఉంది, ఏంటి బెలూన్స్ తొయ్యి, బెలూన్స్ తొయ్యలేదే వాళ్ళు ఎలా పగలగొడతారు అని. ఇది ఒక రీజన్ అయితే, ఇంకోటి ఏంటంటే అక్కడ ఒక బాక్స్ పెట్టారు. బాక్స్ అనేది ఎందుకు పెడతారు, అందులో ఉండే ఆడాలి అని చెప్పి. సో అభయ్ ఏంటంటే ఊ అంట అంటే బయటికి వెళ్ళి ఆడడము, తనది ఇరిగిపోయినప్పుడు చేత్తో పగలగొట్టడం. అండ్ నిఖిల్ది ఎప్పుడైతే ఆ స్టిక్ అనేది విరిగిపోయిందో అప్పుడు గేమ్ పాజ్ అని చెప్తున్నా సరే వినకుండా పగలగొట్టడము. అంటే ఇక్కడ ఏంటంటే సంచాలక్ చెప్పినప్పుడు ప్రతిసారి నేను నాకు నచ్చినట్టు చేస్తానని చెప్పి అబ్బాయి అనడము. సో ఈ కైండ్ ఆఫ్ డిస్కషన్ చాలానే జరిగింది. అండ్ అట్ లాస్ట్ లాస్ట్ వచ్చేసి అబ్బాయి టీంకే ఎక్కువ ఉన్నాయి, కానీ బట్ సంచాలక్ చెప్పినప్పుడు తన రూల్ని బ్రేక్ చేయడము అండ్ బయటికి వెళ్ళి పగలగొట్టడము, చేత్తో పగలగొట్టడము, ఇలాంటి ఫౌల్స్ చేయడం వల్ల సో సోనియా ఏం డెసిషన్ తీసుకుందంటే నిఖిల్ క్లాన్ విన్ అయినట్టు సోనియా డెసిషన్ అయితే చెప్పింది. ఈ సోనియా డెసిషన్ చెప్పిన తర్వాత సోనియాకి యష్మికి చాలా డిస్కషన్ అయింది. లైక్ యష్మి సోనియా మీద అరుస్తుంది లిటరల్లీ, నువ్వు చెప్పాలి, అప్పటికే నేను అరుస్తూనే ఉన్నాను, అరే లోపలికి తొయ్యి లోపలికి తొయ్యి అన్నప్పుడు నువ్వు అస్సలు వినపడలేదు, అలా నుంచొని ఉన్నావు. అండ్ విన్ విన్ అయ్యిందేమో మా క్లాన్ అయితే కాదు వాళ్ళ క్లాన్ అని చెప్పి చెప్పావు అన్నట్టు, నువ్వు ఇక్కడ సరిగ్గా అసలు సంచాలకగానే ఫెయిల్ అయ్యావు అన్నట్టు యష్మి సోనియా మీద అరిచింది. సో ఇలాగా the third task అయితే కంప్లీట్ అయిందనమాట. డైరెక్ట్ రేషన్ అనేది ఇంకా ఏమి bigg boss అయితే చూపించలేదు. సో ఇక్కడితో డే సిక్స్టీన్ అయితే కంప్లీట్ అయిందనమాట. సో ఇలా అయితే జరిగింది. అండ్ దీంట్లో మాత్రం డే సిక్స్టీన్లో బాగా ఇరిటేషన్ వచ్చిన సిచ్యువేషన్స్ ఏంటి అని అంటే మణికంఠ యష్మిని హగ్ చేసుకోవడము, పృథ్వీ సోనియాకి ముద్దు పెట్టుకోవడము, అసలు వేరే లెవెల్ జరుగుతుంది. అండ్ చూద్దాం అసలు రేపేం జరుగుతుందో. సో మళ్ళీ డే సెవెంటీన్తో మళ్ళీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు బాయ్ గైస్.